ఈ గేదె దగ్గర ఎన్ని పాలు చూశారు మీరు?
ఈ గేదె దగ్గర ఇది ఇరవై నాలుగు లీటర్ల పాలు చూసి
అంటే ఒక పూట చూసారు, రెండు పూటల మీద చూసారు?
రెండు పూటలు.
రెండు పూటల మీద. మనం రెండు పూటల పాలు చూసి తీసుకున్నాం.
అవు.
అంటే మీరు ఫుల్ సాటిస్ఫై అయ్యారా? అంటే పాలు చూడడం విషయంలో
మా పాలు మంచిగా చూసి
చూసే తీసుకు. దగ్గర ఎన్ని చూసామండి?
ఈ గేదెకు తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అయితే చూడడం జరిగింది ఈ గేదె దగ్గర.
చూసి.
మనకి ఇది చూసుకోవచ్చు, ఇది కూడా మంచి గేదె అండి. మనకి అంటే మనకి ప్రజెంట్ అయితే మన హర్యానాలో ఉన్నాము. మనకి ఇప్పుడైతే మనకి మనకి ఎక్కడ నుండి వచ్చారు, మనకి అంకుల్ గారికి అయితే మొత్తం టెన్ యానిమల్స్ అయితే తీసుకున్నాం. నమస్తే అండి, ఎక్కడ నుండి వచ్చారండి?
నమస్తే. జడ్చర్ల.
జడ్చర్ల. మనకి ఏమంటారు, ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
మూడు రోజులు.
మూడు. ఎన్ని యానిమల్స్ తీసుకున్నారు, ఎన్ని గేదెలు తీసుకున్నారు మొత్తం మీరు?
తొమ్మిది.
తొమ్మిది. తొమ్మిది మనం ఒక బుల్లు తీసుకోవడం అయితే జరిగిందండి. అంటే మిమ్మల్ని తిప్పి తిప్పి తీసుకోవడం జరిగిందా లేకపోతే తిప్పి తిప్పి తీసుకోవడం జరిగింది?
తిప్పి తిప్పి తీసుకొని పోతారు.
రోజుకి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాం తిరిగి ఉంటామండి?
రోజు దాదాపు వంద కిలోమీటర్లు తిరిగినా మేము.
ఒకసారి ఆ గేదె దగ్గరికి రండి మీరు.
తెలుసు మీరు.
మీ ఈ గేదె దగ్గర ఎన్ని పాలు చూశారు మీరు?
ఈ గేదె దగ్గర ఇది ఇరవై నాలుగు లీటర్ల పాలు చూసి
అంటే ఒక పూట చూశారు, రెండు పూటల మీద చూశారు?
రెండు పూటలు.
రెండు పూటల మీద. మనం రెండు పూటల పాలు చూసి తీసుకున్నాం.
అవు.
అంటే మీరు ఫుల్ సాటిస్ఫై అయ్యారా? అంటే పాలు చూడడం విషయంలో
మా పాలు మంచిగా చూసి.
చూసే తీసుకున్నారు. అంటే మీకు ఇక్కడ ఉండడానికి తినడానికి ఫెసిలిటీస్ ఏమైనా ఇబ్బంది ఉన్నాయా?
ఏం లేదు, ఏం లేదు, మంచి మంచి.
ఇబ్బంది ఏమీ లేదు, మంచి ఫెసిలిటీసే ఉన్నాయి. ఓకే, మనకి పెద్ద ఆయన అయితే చూసుకోవచ్చండి. ఒకసారి గేదెలు తీసుకుని అయితే చూపెడతాను. మనకి చాలా మంచి హెవీ సైజ్ సెలక్షన్ అయితే చేశారు, చూసుకోవచ్చు. ఈ గేదె దగ్గర కూడా, ఈ గేదె దగ్గర ఎన్ని చూసామండి?
ఈ గేదెకు తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అయితే చూడడం జరిగింది ఈ గేదె దగ్గర. మనకి ఇది చూసుకోవచ్చు, ఇది కూడా మంచి గేదె అండి. మనకి మీకు రొమ్ము కట్టు అంతా చూపెడతాను.
ఇది ఈనలేదు.
ఇది ఏం లేదు, ప్రెగ్నెంట్ ఉంది గేదె, కానీ చాలా మంచి గేదె. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో, చాలా మంచి. ఇది బూరి కూడా చాలా మంచి గేదె అండి.
ఊరికి కూడా
బూరి కూడా చాలా మంచి గేదె. ఒకసారి ఇటు రండి అండి, బూరి బూరి దగ్గరికి రారా ఒకసారి. బూరి కూడా చాలా మంచి గేదె, మనకి పెద్ద ఆయనకి తీసుకోవడం జరిగింది. మీకు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి గేదె బూరి కూడా. మనకి ఇవైతే ఇవైతే శంషాబాద్ అయితే వెళ్తున్నాయండి, శంషాబాద్ అయితే వెళ్తున్నాయి.
మొత్తం చెంచాబాద్.
ఈ గేదె కూడా చూసుకోవచ్చు, ప్రెగ్నెంట్ గేదె. ఈ గేదె దగ్గర అయితే పదహారు లీటర్లు అయితే చూసాము. ఇప్పుడైతే పాలు తీసేశారండి మొత్తం. దీని దగ్గర అయితే మనం ఇరవై లీటర్లు ఇరవై కాదండి పదహారు. దీని దగ్గర కూడా పదహారు చూసాం.
పదహారు, ఎనిమిది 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 పదహారు.
జై హింద్ అండి. ఎనిమిది ఎనిమిది. మనకి ఇటువంటి క్వాలిటీ అనిమల్స్ కావాలంటే కాంటాక్ట్ వచ్చి శంషాబాద్ వెళ్తున్నాయండి. జై హింద్.
శంషాబాద్.